హాయ్ అండి, ఈరోజైతే స్వామికి అట్లేసి చట్నీ చేసి స్వామికి అయితే అల్పాహారం పెట్టేసి అనమాట. మాకైతే లంచ్లోకి ఈరోజు కర్రీ ఆకాకరకాయ కర్రీ అండి. పాలు పోసుకొని వండితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట. ముందుగా అయితే ఆకాకరకాయలను శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పోపు సామాను వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అయిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గితే ముక్క అయితే బాగా ఉడికిపోతుందండి. ఉడికిపోయాక నీళ్ళన్నీ అయిపోతాయి. తర్వాత ఒక గ్లాస్ పాలు, చిక్కటి పాలు వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.